తిరుమలలో హెల్త్ విభాగంలో తొలగించిన కార్మికులను తిరిగి విధుల్లోనికి తీసుకోవాలని T T D contract employees and workers union గౌరవ అధ్యక్షులు టి సుబ్రహ్మణ్యం, సిఐటియు నగర ప్రధాన కార్యదర్శి కె వేణుగోపాల్ డిమాండ్ చేశారు. Tirupati యశోదానగర్లోని సిఐటియు కార్యాలయంలో ఆదివారం మీడియాతో సిఐటియు నేతలు మాట్లాడుతూ దాదాపు ఇరవై సంవత్సరాలు పైబడి పనిచేస్తున్న మూడు వందల మంది కార్మికులను అకారణంగా తొలగించడం అన్యాయమన్నారు. కొత్తగా టెండర్ దక్కించుకున్న Duster company, P N S company, Chaitanya Jyothi కంపెనీలు గతంలో పనిచేస్తున్న కార్మికులందరినీ విధుల్లోనికి తీసుకోవాలని డిమాండ్ చేశారు. అకారణంగా కార్మికుల కడుపులు కొట్టడం మంచిది కాదన్నారు. ఇదే పనిపై ఆధారపడి బ్రతుకుతున్న దళిత, బడుగు, బలహీన వర్గాల కార్మికులను ఎలా తొలగిస్తారని ప్రశ్నించారు. కార్మికులకు జరిగిన అన్యాయంపై లేబర్ కోర్టులో ఫిర్యాదు చేస్తామని, టీటీడీ పరిపాలనా భవనం వద్ద ఆందోళన కార్యక్రమాలు చేపడతామని హెచ్చరించారు. కొంతమంది చాలా దౌర్జన్యంగా, ఇష్టానుసారంగా తమదే పెత్తనమనే ధోరణితో వ్యవహరించడం మంచిది కాదన్నారు. తమ మాట వినని కార్మికులను తొలగిస్తామని బెదిరింపులకు పాల్పడుతున్నారని అన్నారు. టీటీడీ చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డి జోక్యం చేసుకుని తొలగించిన కార్మికులందరినీ విధుల్లోనికి తీసుకునే విధంగా చర్యలు తీసుకోవాలని సిఐటియు నేతలు డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో సిఐటియు నేతలు M Madhav, A Radhakrishna, P Ramesh Babu, Thanjavur Murali, contract workers union నాయకులు ఎం రఘు, సిద్ధు, ప్రభాకర్, మహిళా కార్మికులు పాల్గొన్నారు.
పెంచినటువంటి జీతాలు తీసుకోకనే కొత్తగా వచ్చినటువంటి కంపెనీలు చైతన్య జ్యోతి, పిఎన్ఎస్, డస్టర్ కంపెనీలు వాళ్ళ ఇష్టానుసారం ఏళ్ల తరబడి పనిచేస్తున్నటువంటి కార్మికుల్ని తొలగించేటువంటి కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. ఇది సరైనటువంటిది కాదు. ఇరవై సంవత్సరాలు పైబడి కార్మికులు శ్రీవారికి సేవలు చేస్తూ ఉంటే పెరిగినటువంటి జీతాలు తీసుకోవాలనేటువంటి ఆనందంలో ఉంటే, కానీ ఈరోజు నిర్దాక్షిణ్యంగా ఎటువంటి సమాచారం లేకుండా కార్మికులు తొలగిస్తున్నారు. ఇది టీటీడీకి కూడా మంచిది కాదని చెప్పి మేము సిఐటి యూనియన్గా తెలియజేస్తున్నాం. ఇప్పటికైనా టీటీడీ యాజమాన్యం స్పందించి పనిచేస్తున్న కార్మికులను యథావిధిగా కొనసాగించాలని చెప్పి మేము సిఐటి యూనియన్ తరఫున డిమాండ్ చేస్తున్నాం.
ఇక్కడ తిరుమల Tirupati దేవస్థానంలో మాత్రం దానికి భిన్నంగా యాభై సంవత్సరాలు దాటిన వాళ్ళందరినీ కూడా ఈరోజు ఇంటికి పంపించే కార్యక్రమం చేస్తూ ఉంది. సరైనది కాదు. దాదాపు ఏళ్ల తరబడి ఇరవై ఏళ్ళు ముప్పై ఏళ్ళు శ్రీవారిని నమ్ముకొని అక్కడే సేవ చేస్తున్నటువంటి వాళ్ళు, భక్తులకు వచ్చేటువంటి వాళ్ళకి సేవ చేస్తున్నటువంటి వాళ్ళు, భక్తుల సౌ సౌకర్యాలను తీరుస్తున్నటువంటి వాళ్ళు, దేవుణ్ణి నమ్ముకొని ఈరోజు వాళ్ళు సేవ చేసుకుంటూ వాళ్ళ కుటుంబాలు పోషించుకుంటున్నటువంటి వాళ్ళని ఈరోజు నిర్దాక్షిణ్యంగా కనీసం ముందస్తుకు సమాచారాలు ఏమీ ఇవ్వకుండా ముందు రోజు సాయంత్రం ఫోన్ చేసి రేపు తెల్లారి నుంచి నువ్వు పనికి రావద్దు, నువ్వు ఇక యాభై సంవత్సరాలు దాటిపోయింది కాబట్టి నువ్వు అర్హ ఈ పనికి అనర్హురాలు అని చెప్పి ఈరోజు కార్మికులందరినీ ఇంటికి పంపించే కార్యక్రమం చేపడుతోంది. ఇది కార్మిక చట్టం ప్రకారం కూడా చాలా విరుద్ధమైనటువంటి ధోరణిలో ఈరోజు కాంట్రాక్టర్లు వ్యవహరిస్తున్నారు. కాబట్టి ఈ తీరును మార్చుకోవాలని చెప్పి సిఐటి యూనియన్గా డిమాండ్ చేస్తున్నాం.